Ishavasyopanishath. ఈ సమస్త జగత్తు అంతా ఈశ్వరునిచే వ్యాపించి ఉంది. త్యాగభావంతో అనుభవించాలి. ఇతరుల ధనాన్ని ఆశించకూడదు. శాస్త్ర సమ్మతమైన కర్మలను చేస్తూ నిండు నూరేళ్లు జీవించాలని కోరుకోవాలి. దుష్కర్మల దోషాలు పోవటానికి ఇది తప్ప వేరే మార్గం లేదు. అవిద్యా దోషం వలన ఆత్మజ్ఞానం లేని వారు అజ్ఞానాంధకారం వ్యాపించి ఉన్న అసుర లోకాలలో జన్మిస్తారు. పరమాత్మ చలనరహితంగా కదలకుండా ఉంది. అయినప్పటికీ మనసు కంటే అత్యంత వేగం కలిగి ఉంది. ఇంద్రియాలకు చిక్కనిదై, దర్శింపనిదై ఉన్నది. సమస్త జీవులు వాటి కార్యకలాపాలకు ఆధారమై పరమాత్మ ఉన్నది. ఈ ఆత్మనే చలించును, చలించదు. కనబడే జగత్తు రూపంలో చలించును, కానీ అది చలించదు, చలనరహితం. ఇది దగ్గరగా ఉన్నది, ఇది దూరంగా ఉన్నది. అజ్ఞానులకు దూరంగాను, జ్ఞానులకు దగ్గరగాను ఉన్నది. ఆత్మ సర్వవ్యాపకమైనది, అంతటా వ్యాపించి ఉంది. ఈ జగత్తు యొక్క బాహ్య అంతరాలయందు వ్యాపించి ఉన్నది. ఎవరైతే అన్ని ప్రాణులు తన ఆత్మగానే చూస్తాడో, అదేవిధంగా తన ఆత్మయందే అన్ని ప్రాణులను చూస్తాడో అతను ఎవరినీ ద్వేషింపడు. ఎవడైతే సమస్త జీవులను తన ఆత్మస్వరూపంగా గ్రహిస్తాడో అటువంటి ఏకత్వ భావనతో అతనికి దుఃఖమెక్కడ ఉంటుంది? మోహం ఎక్కడ ఉంటుంది? ఆత్మ స్వయంభువు, సర్వవ్యాపి, దేహాదుల చేత పరిమితమైనది కాదు. అశరీరి, పాప సంస్కారము లేనట్టిది, శుద్ధమైనది, సర్వోత్తముడు, అస్నాయువు, సర్వదర్శి, సర్వవిదుడు అయిన పరమాత్మ ప్రజాపతులకు వారి వారి కర్తవ్యాలను నిర్ణయించి వారికి అప్పగించాడు. అవిద్యను ఉపాసించేవారు అంధకారంలో పడిపోతారు. కర్మలను వదలి కర్మల చేత చిత్తశుద్ధి పొందక విద్యను ఉపాసించేవాడు అంతకన్నా అంధకారంలోకి పడిపోతాడు. విద్యను ఉపాసించడం వల్ల ఒక విధమైన ఫలితాన్ని, అవిద్యను ఉపాసించడం వల్ల ఒక విధమైన ఫలితాన్ని పొందుతారు. కర్మ ఉపాసనలు రెండూ ఆచరించదగినవి. ఈ రెండు ఈశ్వర స్వరూపాలే. రెండింటినీ ఆచరించువాడు కర్మల చేత భయరూపమైన మృత్యువును దాటి విద్యా ఉపాసన చేత దేవతా స్వరూపాన్ని పొందును. ప్రకృతిని సేవించువారు గాఢాంధకారంలోకి ప్రవేశిస్తారు. అంతకన్నా గాఢాంధకారములో హిరణ్యగర్భాదులను సేవించువారు ప్రవేశిస్తారు. అసంభూతి ఉపాసన వల్ల ఒక ఫలితాన్ని, సంభూతి ఉపాసన వల్ల ఇంకొక ఫలితాన్ని పొందుతారు. అసంభూతి ప్రకృతి ఉపాసన వల్ల ప్రకృతిని లయం చేయగలరు. సంభూతి హిరణ్యగర్భాది ఉపాసన వల్ల అణిమాది అష్టసిద్ధులను పొందుతారు. ఈ రెండింటినీ ఉపాసించడం వల్ల మృత్యువుని జయించి అమృతత్వాన్ని పొందుతాడు.
ఓ సూర్యదేవా, ప్రజాపతి పుత్రా, నీ యథార్థ స్వరూపం మిరుమిట్లు గొల్పేడి తేజోకాంతి కిరణాల వల్ల కప్పబడి ఉంది. నీవు అనుగ్రహించి నీ యథార్థ స్వరూపాన్ని చూడటానికి వీలుగా నీ తేజో కిరణాలను ఉపసంహరించుకొనుము. దేహత్యాగం చేస్తున్నాను కనుక ఈ శరీరంలోని ప్రాణవాయువు అనంత వాయువులో లీనమగుగాక. శరీరం భస్మమగుగాక. ఓ మనసా, పూర్వకర్మలను గుర్తు తెచ్చుకో. ఓ అగ్నిదేవా, నీవు సకల కర్మల జ్ఞానములను తెలిసిన వాడివి. పుణ్యఫలాలను అనుభవించడానికి నన్ను సన్మార్గంలో తీసుకొని పొమ్ము. నా పాపములన్నీయు నశింపచేయి. దానివల్ల మేము పరిశుద్ధులమవుతాము. మరల మరల నీకు నమస్కరిస్తూ ఉన్నాను.